Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ప్రత్యేకమైన అతి పరిశుద్ధమైన ప్రదేశాన్ని చూడబోతున్నాం. అదే Emmaus అనబడే గ్రామం. కానీ ఇప్పుడు ఇది పట్టణం. ఇది యెరూషలేముకు 9 లేదా 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. లూకా సువార్త 24వ అధ్యాయం 13వ వచనం నుండి చదివితే ఇక్కడ ఆ రోజు జరిగిన సంఘటన మనకు అర్థమవుతోంది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందాక మొదటిగా ఈ ప్రదేశానికే వచ్చి ఇక్కడే ఆయన రొట్టెని విరిచారు. దాని గురించిన పూర్తి వివరాలు, ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో ఈ చర్చ్ లోపలికి వెళ్ళి సరిగ్గా అదే ప్రదేశంలో మీకు వివరిస్తాను. ఈ చర్చ్ ఇక్కడ 12వ శతాబ్దం నుంచి ఉంది. ఇక్కడ ప్రతిరోజు 3 సార్లు ప్రార్థనలు జరుగుతాయి. ఇప్పుడు మనం చూడవలసిన ప్రదేశం అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి ఇప్పుడు మనం క్రిందికి వెళ్ళాలి. లోపల చాలా చీకటిగా ఉంది. నేను మా గ్రూప్ సభ్యులందరూ ఇక్కడ మోకరించి దేవుని ప్రార్థించుకున్నాం. ఇంతలో ఇక్కడ ఉండే ఫాదర్ వచ్చి ఈ లోపల లైట్స్ వేశారు. అదిగో ఇక్కడ ఒక చిత్రం కనిపిస్తుంది చూసారా? అందులో యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరి వ్యక్తుల ముందు రొట్టెని విరిచిన చిత్రం ఇందులో కనిపిస్తుంది కదా. బైబిల్ చెప్తున్నట్లుగా ఆ రోజుల్లో ఈ గ్రామం పేరు Emmaus. ఈ చుట్టుప్రక్కల ఇలాంటి మరో 3 ప్రదేశాలను గుర్తించినప్పటికీ ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు రొట్టె విరిచిన అసలైన ప్రదేశం ఇదే అని నిర్ధారించారు. అందుకే ఇక్కడ ఈ పెద్ద చర్చ్ నిర్మించారు. ఈ చర్చ్ క్రింద ఉన్న ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా మేమందరం దేవుని సన్నిధిలో ఉన్నట్లుగానే మాకు అనిపించింది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందాక ఆ ఆదివారం ఇక్కడే రొట్టెను విరిచారు. ప్రభువారు రొట్టె విరుస్తున్న ఆ చిత్రాన్ని చూసినప్పుడు మేము కూడా ఆయన సన్నిధిలో ఉన్నట్లుగా అనిపించింది. ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
లూకా సువార్త 24వ అధ్యాయము 13వ వచనం నుండి ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందాక మొట్టమొదటిసారిగా ఆయన సమాధి దగ్గర నుంచి వచ్చింది ఈ ప్రదేశానికి, ఇక్కడికి వచ్చారు. యెరూషలేముకి ఆమడ దూరంలో ఉన్న Emmaus అనే గ్రామానికి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. అలా ఆయన ఆ ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తనంతట తానే వెళ్ళి వాళ్ళతో కలిశారు.
నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు మీరు, ఏం జరిగింది అన్నప్పుడు అందులో క్లేయోపా, ఒకటి పేరు క్లేయోపా, అతను యెరూషలేంలో ఉంటాడు. అతను ఏమంటున్నాడంటే, ఏ నీకు తెలీదా, ఇక్కడ నజరేయుడైన క్రీస్తును చంపేశారు, సిలువేశారు, నీకు తెలీదా? అది జరిగి 3 రోజులైంది. ఆయన ఇశ్రాయేలీయులకి రక్షకుడని, ఆయన మమ్మల్ని అందరినీ పరలోకానికి తీసుకుని వెళ్ళగలడని క్రీస్తు అని, ఆయన మెస్సయ్య అని మేము నమ్ముతున్నాం. కానీ ఆయన చంపేశారు, ఇప్పుడు ఇలా అయిపోయింది. ఈ విషయం నీకు ఒక్కడికే తెలియదు అనుకుంటా, యెరూషలేంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ రోజుల్లో తక్కువ మంది ఉండేవాళ్ళు. ఏ చిన్న సంఘటన జరిగినా అందరికీ స్ప్రెడ్ అయ్యేది. ఈ విషయం నీకు తెలియదా అని అన్నప్పుడు ఆయన చెప్తున్నాడు, లేఖనాలలో తన గురించి ఏం రాయబడిందో, ప్రవక్తలు తన గురించి ఏం రాశారో అవన్నీ ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ Emmaus అనే గ్రామానికి వచ్చిన తర్వాత ఆయన నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు కనిపించాడు వాళ్ళకి. ఆయన ఎలా వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు అన్నారు, ఏమండి మీరు ఇంత దూరం వచ్చారు, చీకటి పడిపోతుంది, మీరు ఈ చీకట్లో ఎక్కడికి వెళ్తారు, దయచేసి రాత్రి మాతో ఉండండి అని చెప్పేసి ఆఫ్ చేశారు. ఆయన ఆపేసిన తర్వాత బలవంతంగా ఆపినప్పుడు సరైన లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ పిక్చర్ చూడండి, ఏం కనిపిస్తుంది మీకు? ఇద్దరు వ్యక్తులు యేసు ప్రభు వారు రొట్టె విరిచారు. ఆ రోజు ఆయన రొట్టె ఇక్కడ విరిచిన తర్వాత అప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడి ఈయనే నజరేయుడైన యేసు, ఈయనే సిలువేయబడినవాడు అని చెప్పేసి లేఖనాల్లో రాయబడినవన్నీ నమ్మిన తర్వాత వాళ్ళు అనుకున్నారు, ఈయన మనతో చెప్తున్నప్పుడు మన హృదయం మండలేదా, అంటే ఆ పవర్ మనకు వచ్చింది కదా, నిజమే అని అనిపించింది కదా అని అన్నప్పుడు అని వాళ్ళు గుర్తించగానే ఆయన ఇక్కడి నుంచి అదృశ్యుడయ్యాడు. ఆ సంఘటన జరిగింది ఇక్కడే. కానీ మనమందరం చాలా ధన్యులు, దేవుడు మనతో ఉన్నాడు, అందుకని ఇన్ని ప్రదేశాలు చూడగలుగుతున్నాం. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రదేశాలు మూయబడి ఉంటాయి, కానీ ఇది క్లోజ్ అయినా సరే మన కోసం ఓపెన్ చేయించి ఫాదర్ని అడిగి మనందరిని తీసుకొచ్చి ఈ ప్రదేశాలు చూపించారు. మనం ఇక్కడ దేవునికి కృతజ్ఞత చెప్దాం. ఎవరైనా వచ్చి ప్రార్థన చేయదలుచుకుంటే ప్రార్థన చేయండి.
ఈ స్థలాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు సమర్పిస్తున్నాం నాయన. మీరు ప్రత్యక్షమైనటువంటి స్థలాన్ని మేము చూడడానికి ప్రభు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అలాగే Emmaus గ్రామానికి వెళ్తున్నటువంటి ఇద్దరు మన
మహోన్నతుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవ యేసయ్య, మీ ఘనమైన మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, వారి లేఖనాలలో మీ గురించి ఏం రాయబడిందో వారు గమనించినప్పుడు ప్రభా, వారి మనోనేత్రాలు తెరవబడ్డాయి ప్రభా. అప్పుడు మీరే నిజమైన దేవుడని, మీరే మెస్సయ్య అని వారు గ్రహించగలిగారు. అదేవిధంగా మూయబడిన మా మనోనేత్రాలు దయచేసి తెరవండి ప్రభా. అయ్యా, మమ్మల్ని ఇక్కడి నుంచి మీ దీవెనలతో పంపించండి. తెరవబడిన మా మనోనేత్రాలతో లేఖనాలను అర్థం చేసుకునే విధంగా, బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి విషయాన్ని మేము ధ్యానించి దాన్ని అర్థం చేసుకునే విధంగా మాకు సహాయం చేయమని దయచేసి ప్రభువా మా మనవులు ఆలకించమని బ్రతిమాలుకుంటూ యేసయ్య నామములో అడిగి పొందిన్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడికి రాగానే ఆశ్చర్యంగా మా మనసులన్నీ చాలా ప్రశాంతంగా మారిపోయాయి. ఈ క్రింద మధ్యలో ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఈ వాటర్ ట్యాంకును రోమన్స్ వాడారు. ఆ కాలంలో ఈ ప్రదేశం ఇంత పల్లంగా ఉండేది. ఈ గోడపై ఉన్న చిత్రాలు 12వ శతాబ్దంలోనివే. అప్పటి నుండి ఈ పెయింటింగ్స్ ఇలాగే ఉండడం చాలా ఆశ్చర్యం కదా. ఈ చర్చ్ ఫ్రెంచ్ ప్రభుత్వం ఆధీనంలో ఉంది. ఇది ఫ్రాన్స్ మరియు యెరూషలేము మధ్య ఆధ్యాత్మిక సాంస్కృతిక సంబంధానికి చిహ్నం. Emmaus చరిత్ర మనకు ఏం గుర్తు చేస్తుందంటే, ప్రభువు ప్రతిరోజు మనతో ఉన్నారు, కానీ ఆయన మనకు కనబడరు. యేసుక్రీస్తు ప్రభువారు మనతో నడుస్తున్నప్పుడు మనం కూడా ఆయనను గుర్తించకపోవచ్చు, కానీ ఆయన వాక్యం మనకు వినబడినప్పుడు మన హృదయం ఖచ్చితంగా మండుతుంది. డిసెంబర్ నెల అంటే వచ్చే నెల మొదటి వారంలో 10 రోజుల పరిశుద్ధ యాత్ర ఉంది. ఆ టూర్కి రావాలనుకుంటే ఈరోజే మాకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.